Hi friends, welcome to my channel. ఈరోజు మ్యాంగో రసం అలాగే గోధుమపిండి అట్లు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్దాం. ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని ఒక మ్యాంగోని అయితే కట్ చేసుకొని ఈ విధంగా గుజ్జు అయితే తీసుకోవాలి. తోలు వేయకుండా లోపల భాగాన్ని అయితే తీసుకొని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ చక్కెర వేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా పట్టుకోవాలి.
పేస్ట్ మాదిరిగా మెత్తగా పట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు పక్కకు పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని ఒక చిన్న కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండిని దోశ పిండి మాదిరిగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి.
ఇలా గోధుమపిండి అట్లు అలాగే మ్యాంగో రసంతో అయితే చేసుకొని ఇలా తింటేనైతే చాలా బాగుంటుంది. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా చేసుకొని తినవచ్చు. ఈ విధంగా పిండి కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ ఈ విధంగా అప్లై చేసుకోవాలి. మనం మామూలుగా దోశలు అయితే ఎలా వేసుకుంటామో అదే విధంగా అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, పిండి వేసుకొని ఈ విధంగా దోశ మాదిరిగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు వదిలేసి తర్వాత చూడండి, ఒకవైపు అయితే కాలింది కదా, మరొక వైపు తింపుకొని అయితే కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇలానే అన్నిటిని అయితే చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ అన్నిటిని అయితే చేసుకొని అయితే చూపిస్తున్నాను.
ఓన్లీ గోధుమపిండి మ్యాంగో ఉంటే చాలండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.